క్లాస్ మెంట్ అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక పెద్ద నగరంలోని హై స్కూల్లో వరుణ్ అనే తెలివైన విద్యార్థి ఉండేవాడు. వరుణు ఎప్పుడూ తన పాఠాలు పుస్తకంలోనే ఉండేవాడు. క్లాసులో ఉన్నా కూడా ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాదు. అతడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేవాడు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. కొత్తగా ఆ క్లాసులోనికి సాయి అనే విద్యార్థి వచ్చాడు. సాయి చాలా ఉల్లాసంగా ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. క్లాసులో అందరితోనూ త్వరగా కలిసిపోయేవాడు. సాయిని వరుణు పక్కనే కూర్చోబెట్టారు సారుగారు. వరుణు ఎప్పటిలాగే మౌనంగా ఉండేవాడు. మొదట్లో సాయి ఎంత మాట్లాడించాలని ప్రయత్నించినా వరుణు ఒంటరిగానే ఉండేవాడు. కానీ సాయి నిరుత్సాహపడలేదు. ఒకరోజు గణిత టీచరు ఒక కష్టమైన సమస్యనిచ్చి ఇంటి పని చేయమని చెప్పారు. ఆ సమస్యను ఎలా చేయాలో వరుణికి అర్థం కాలేదు. క్లాస్మేట్ క్లాస్మేట్ని అడగడానికి మోమాట పడ్డాడు. అది గమనించిన సాయి మధ్యాహ్నం భోజనం విరామ సమయంలో వరుణ్ దగ్గరికి వచ్చి, వరుణ్, ఈ లెక్కే కదా, నీకు అర్థం కాలేదా? చూడు, దీన్ని ఈ ఫార్ములాతో ఇలా చేయాలి అంటూ చాలా ఓపికగా అర్థమయ్యేలా వివరించాడు. గణితం సమస్యకు కావలసిన సరైన సూత్రం సాయి వరుణ్కి వివరించాడు. వరుణ్ ఆశ్చర్యపోయాడు. తాను అడగకపోయినా సాయి వచ్చి సహాయం చేయడం అతడికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. లెక్క పూర్తయిన తర్వాత వరుణ్ మెల్లగా సాయి thanks అన్నాడు. సాయి నవ్వి, ఏం పర్లేదు వరుణ్, మనం క్లాస్మేట్స్ కదా, ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. నువ్వు కూడా చాలా బాగా చదువుతావు. ఏదైనా సందేహం వస్తే నేను నిన్ను అడగగలను అన్నాడు. ఆ రోజు నుంచి వరుణ్ కొంచెం కొంచెంగా తన ఒంటరితనాన్ని వదిలేశాడు. వారు ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. చదువుల్లో, ఆటల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ మిగతా క్లాస్మేట్స్తోనూ కలిసిపోయారు. వరుణ్ తనలోని ఒంటరితనాన్ని వదిలిపెట్టి సాయి ద్వారా స్నేహం యొక్క విలువను తెలుసుకున్నాడు. ఈ కథలోని నీతి: మంచి స్నేహాలు ఎప్పుడూ మన జీవితంలోనికి కొత్త వెలుగును, ఆనందాన్ని తీసుకొస్తాయి. ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవడం, ముఖ్యంగా మన క్లాస్మేట్స్తో కలిసిమెలిసి ఉండడం వలన జీవితం మరింత అందంగా మారుతుంది.